ఈరోజు మనం ఇలా హ్యాపీగా మనమందరం మన స్వేచ్ఛగా బతుకుతున్నామంటే వినాల నిర్మాత, సమ సమాజ నిర్మాత, అట్టడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్ల కృషి వల్లే మనం ఈరోజు హ్యాపీగా ఉన్నాం. మరి మొదటగా గౌరవనీయులైన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు మరియు మన పాఠ ఆయన ఆ గ్రామంలో మధ్య మధ్యప్రదేశ్ అనే రాష్ట్రంలో ఆ చిన్న గ్రామంలో పుట్టాడు. మరి ఆ చిన్న గ్రామంలో పుట్టి అతను ఈరోజు ఒక భారతదేశానికే క్రమశిక్షణ అని నేను చెప్తా.
Morning sir. శుభోదయం, కూర్చోండి. సార్. ఇప్పుడు నేను అటెండెన్స్ వేస్తాను, ప్రజెంట్ చెప్పండి. నీ పని ఏంది? శుభ్రం చేయడం. వెళ్ళి నీ పని నువ్వు చేసుకో. సార్, నేను ఒక విద్యార్థిని కాదు సార్. నీ పని ఏంది? నువ్వు చేసుకోపో. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతా, అందుకు జవాబు దానికి జవాబు చెప్పండి. What is the area of square? తెలుసు సార్.
ఐదు వందల తొంభై ఐదు వస్తే, ఐదు వందల తొంభై ఐదు వస్తే, ఫైవ్ నైంటీ ఫైవ్ పైన వస్తే ఎవరికైనా ఐదు లక్షల బహుమతి నేను ఇస్తాను. ఐదు లక్షలు, ఒకరు లక్ష కాదు, రెండు లక్షలు కాదు, మూడు లక్షలు కాదు, ఐదు వందల తొంభై ఐదు పైన వచ్చిన వాళ్ళకి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, రికార్డ్ చేసుకోండి. రోజు నేను మిమ్మల్ని పై స్థాయికి తీసుకోవడానికి నేను ముందుకొచ్చాను. మరి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అర్థమైందా? ఏప్రిల్ అంటే ఏప్రిల్ ఇరవై తేదీ ఆదివారం జరిగే.
ఇదో ఇక్కడ ఈ నర్సరీ వాళ్ళు ఎవరంటే ఇక్కడ కూర్చోబెట్టండి. First class to.